ఏలూరు అశోక్ నగర్లో ఉన్న ఆయుష్ ఆసుపత్రి ఆధ్వర్యంలో కత్తేపు వీధి జామియా మసీదు వద్ద ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఈ వైద్య శిబిరం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్విరామంగా కొనసాగింది. వైద్య శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ టెస్టులు చేసి అవసరమైన వారికి మందులను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా క్యాంప్ మేనేజర్ జాస్తి కాశీనాథ్ మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనేదే తమ ధ్యేయమని, ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం అభివృద్ధి సాధిస్తుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని సూచించారు. కార్యక్రమంలో డాక్టర్ భానుకిరణ్ తదితరులు వైద్య సేవలు అందించారు.
అంటే మెడిసిన్ లేవు. పెద్ద జర దిక్కు ఏ కరు కొంతమంది పేషెంట్స్ भी.
ఈరోజు మన జామియా మసీద్ ప్రాంగణంలో ఈ వైద్య శిబిరం నిర్వహించడం ఆయుష్ హాస్పిటల్ వారిచే నిర్వహించబడుతుంది. ఈ సామాజిక సేవా భాగంలో కార్యక్రమంగా ఇక్కడ ఈ ఈ మసీదులు చేస్తాం. ప్రతి చోట ఇలా చేస్తున్నాము. దీనిలో ఈ మసీదు వారిని అడగా ఇక్కడ పెట్టమన్నారు, అందుకని ఇక్కడ జరుగుతున్నాం. ఇక్కడ ఉచితంగా మందులు, ఈసీజీ, షుగరు, బీపీ అన్నీ చూసి అర్హులైన వారందరికీ ఉచితంగా మందు ఇస్తున్నాం. ఈ క్యాంప్ ద్వారా ఎవరన్నా కానీ హాస్పిటల్ రావాలనుకుంటే వారికి అక్కడ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి వైద్యం చేయబడుతుంది. కన్సల్టేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. దీనికి సహకరించిన మసీదు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ క్యాంపుల మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఈ ఆరోగ్యవంతంగా చేయటానికి. దీంట్లో ఏంటంటే చాలామందికి అసలు బీపీ ఉన్నట్టు కానీ షుగర్ ఉన్నట్టు కానీ ఎవరికి చాలామంది తెలియదు. ఈ క్యాంపులు పెట్టడం వలన వాళ్ళకి ఉన్న ఆరోగ్య సమస్యలని వెలికి దాని వలన వాళ్ళకి ముందు జీవితంలో ఇతర ప్రాబ్లం లేకుండా ఉండటానికి దీనివలన ఉపయోగపడుతుంది. ఈ క్యాంపుల వలన చాలామందికి ఈ అసలు ఆరోగ్య పట్ల అవగాహన లే లేమి వలన ఇటువంటి క్యాంపులు నిర్వహించడం వలన వాళ్ళకి మేలు జరుగుతుంది. ఆయుష్ హాస్పిటల్ ముఖ్య ఉద్దేశం ఏమనగా ఈ సామాజిక సేవా దృక్పథం వలన ప్రజల్ని ఆరోగ్యవంతులు చేయాలి. ప్లస్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా తన మెరుగైన దైనందిన జీవితం బాగుండాలనే ఉద్దేశంతో ఇటువంటి క్యాంపుల్ని నిర్వహిస్తున్నాం. ఏలూరులో ఇప్పుడు వరకు ఇటువంటి క్యాంపులు ఒక ముప్పై వరకు నిర్వహించాం. ఇంకా కూడా ఇటువంటి క్యాంపులు నిర్వహించి ప్రజలకు ఆరోగ్యవంతాలు చేయాలనేదే ఆరోగ్య ఆ ఆయుష్ హాస్పిటల్ వారి ఉద్దేశం.